పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో ఉన్న కైలాసనాథ స్వామి ఆలయంలో కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అర్చకులు ఆలయ మర్యాదలతో ఎమ్మెల్యేకు స్వాగతం పలికి స్వామివారికి పూజలు చేయించారు. అనంతరం జిల్లా పురోహిత సంఘం ఆధ్వర్యంలో ఎమ్మెల్యేను ఘనంగా సత్కరించి సమస్యలపై వినతిపత్రం అందించారు.
ఎన్నికల సమయంలో దేవాలయాలలో ధూపదీప నైవేద్యాలకు 10,000 రూపాయలు ఇస్తామని ఇచ్చిన హామీని నెరవేరుస్తామని కురుపాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలో ఉన్న కైలాసనాథ స్వామి ఆలయానికి చేరుకున్న ఎమ్మెల్యే దంపతులకు జిల్లా అర్చక సంఘం ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. దుస్సాల్వలతో ఎమ్మెల్యే దంపతులను ఘనంగా సత్కరించారు. అర్చకులను ప్రత్యేక నిధులు కేటాయించి తమ సమస్యలను శాసనసభలో తెలియజేయాలని వినతిని ఇచ్చారు. వివిధ మండలాల నుంచి వచ్చిన అర్చకులతో ఎమ్మెల్యే మాట్లాడి సమస్యలను తెలుసుకున్నారు. ఆదాయం లేని దేవాలయాలకు విద్యుత్ బిల్లులు దేవాదాయ శాఖ చెల్లించాలని, జిల్లా దేవాదాయ శాఖ కార్యాలయంలో అర్చకులకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని పలువురు అర్చకులు కోరారు. జిల్లాలో కొన్ని దేవాలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయని, వాటికి మరమ్మతులు చేయాలని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేవస్థాన అర్చకుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు.